Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. దేవుని మహాకృపను బట్టి ఏప్రిల్ మాసంలో నుండి మే మాసంలో ప్రవేశించి ఉన్నాం. దేవుడు ఈ మే నెలంతా కూడా మనకు ఎంతో దీవెనకరముగా ఉండాలని నేను కోరుతూ ఉన్నాను. ఈ దినం వాగ్దానము, నీవు ఆశీర్వాదకరముగా నుందువు. ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. ఈ మాట అబ్రహాము, మన పితరుడైన అబ్రహామును దేవుడు ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరముగా తనను నియమించాడు. అలాగే దేవుని బిడ్డ, నిన్ను కూడా దేవుడు ఏర్పరచుకొని అనేకులకు నీవు దీవెనకరముగా ఉండాలని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. కనుక ఈ మే నెలంతా కూడా దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండాలని దేవుణ్ణి బట్టి నేను వేడుకొనుచున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు అనేక వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. మా ప్రభువా, ఏప్రిల్ మాసమంతా భయంకరమైన ఎండల నుండి కాపాడి మా ప్రభువా మరొక నూతన మాసంలో ప్రవేశపెట్టినారయ్యా. ఈ మే నెలంతా కూడా చల్లటి వాతావరణం దయచేయండి. చల్లటి ఋతు పవనాలు నాయన మాకు అనుగ్రహించండి. మా దేవా, మా దేహములకు నెమ్మదినివ్వండి. నీవు సెలవిచ్చినట్లుగా మేము అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండుటకు మమ్మను మా కుటుంబాన్ని దీవించవలసిందని యేసయ్య నామములో వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క నిత్య సహవాసము సదాకాలం నీకును నీ కుటుంబానికి తోడైయుండును కాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.